మహబూబాబాద్ జిల్లా గార్ల మండల పరిధిలో కృష్ణాతార ఫంక్షన్ హాల్లో నోయిన్ యాప్ ను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా యాప్ సృష్టికర్త విన్పాల్ మాట్లాడుతూ రాష్ట్రంలో, దేశంలో యువత ఉద్యోగాలు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, ఇలాంటి కష్టాలను ఎదుర్కొంటున్న వారిని చూసి ప్రజల కోసం ఏమైనా చేయాలనే దృఢ సంకల్పంతో నోయిస్ యాప్ సృష్టించడం జరిగిందని, దీని ద్వారా ఉద్యోగ అవకాశాలు, వివిధ కంపెనీలు ఉద్యోగాలకు అప్లై చేసుకునే విధంగా ఈ యాప్ను సృష్టించడం జరిగిందని వారన్నారు. నేడు సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ ఎంత అభివృద్ధి చెందిందో మనందరికీ తెలుసని, దానికి ధీటుగా ఈ యాప్ను ప్రారంభించడమే నా లక్ష్యమని వారి ప్రకటనలో తెలియజేశారు. దీని ద్వారా నిరుద్యోగ యువతకు అనేక అవకాశాలు లభిస్తాయని, తద్వారా నిరుద్యోగుల సమస్యలు పూర్తిగా నివారించవచ్చని వారు తెలియజేశారు.
ట్వంటీలో స్టార్ట్ అయింది. ఇప్పటికే త్రీ హండ్రెడ్ బిలియన్స్తో అది టర్న్ ఓవర్ ఇండియాలో నడుస్తూ ఉంది. అదేవిధంగా మోజ్ బెంగళూరులో పెట్టారు, మన ఇండియన్ యాప్ అది. అది సుమారుగా ఆ, ఒక సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ టర్న్ ఓవర్తో అది ఇప్పుడు నడుస్తూ ఉంది. ఈ సోషల్ మీడియాకి ఎంత ఆ, అభివృద్ధి అయిందంటే, ఒకప్పుడు టీవీలో కొన్ని గంటల సినిమా వస్తే మనం కూర్చొని చూసేవాళ్ళం. కానీ నేటి దినాల్లో ఒక వన్ అవర్ ప్రోగ్రామ్ కూడా చూడలేని పరిస్థితి. Short videos, short thirty seconds, one minute videos మాత్రం చూస్తున్నాం. అందుకే టిక్ టాక్ అంత ఫేమస్ అయింది. కేవలం అందుట్లో మన యొక్క డేటా మిస్యూజ్ అవుతుందని టిక్ టాక్ను మన ఇండియాలో బ్యాన్ చేయడం జరిగింది. కానీ అలాంటి ఆలోచన, టిక్ టాక్ బ్యాన్ అయింది కదా, మనం ఎందుకు మన దేశంలో సొంతంగా మనం యాప్ పెట్టకూడదనే ఆలోచన మనకు వచ్చినప్పుడు, ఆ ఆలోచన వారికి తెలియజేసినప్పుడు విన్పాల్ బ్రదర్ దీని గురించి ఎంతగానో శ్రమించి కోడింగ్ రాసి, ఆ కోడింగ్ని ఇప్పుడు యాప్ రూపకర్తంగా డెవలపింగ్ ఇచ్చినప్పుడు అది డెవలప్ అవుతూ ఉంది. కాబట్టి ఇది మన ఇండియన్, స్పష్టంగా మన తెలుగు వాళ్ళు, గార్ల ప్రాంతానికి మండలానికి చెందినటువంటి ఒక దైవజనుడి యొక్క కుమారుడు విన్పాల్ ఈ యాప్ని తయారు చేయడానికి తను ఎంతగానో కష్టపడి కోడింగ్ సిక్స్ మంత్స్లో రాయడం జరిగింది. అది I think most probably March first వీక్లో, ఫిబ్రవరి ఎండింగ్లో కానీ యాప్ ఓపెన్ చేస్తానికి ప్లే స్టోర్కి సంబంధించిన, యాప్ స్టోర్కి సంబంధించిన అన్నీ తీసుకోవడం జరిగింది. ఇంకా దీంట్లో కొన్ని స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి. ఇంతవరకు ఏ యాప్లో లేని యూనిక్ ఫీచర్స్ ఉన్నాయి. అవి బ్రదర్ విన్పాల్ మనతో పంచుకుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దాంట్లో భాగంగా మొదటిగా మన మధ్యలో ఉన్నటువంటి ఆ, సహోదరులు వాళ్ళు కొన్ని వర్డ్స్ మాట్లాడతారు. ఉమ్, డి శ్రీనివాస్ గారు, నర్సంపేట నుంచి వచ్చిన డి శ్రీనివాస్ గారు ఫ్యూ వర్డ్స్ తెలియజేస్తారు.